Arogyamasthu YouTube ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చింది జుట్టు బాగా రాలిపోతుంటే మరియు జుట్టు బాగా పెరగడానికి, జుట్టు స్ట్రెంగ్త్గా, గ్రోత్గా మరియు హెయిర్ ఫాల్ ప్రాబ్లం తగ్గడానికి అద్భుతమైన ఒక ఆయిల్ని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇప్పుడు మనకు తలకు పెట్టుకునే తైలాన్ని మనం తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రాసుకోండి. కావాల్సినది కరివేపాకు, బాగా తాజా ఉన్నది, దేశవాళీ హైబ్రిడ్ కాకుండా మంచి మంచి సువాసన తెచ్చుకొని కొన్ని ఇన్ని తీసుకోండి. ఇలా గుప్పడి చేతి పట్టంత శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసి దుమ్ము ధూళి అంత ముందు బాగా బట్టతో తుడిచే, తడి లేకుండా. ఎందుకంటే మనం ఆయిల్లో వేస్తే చిట్పట చిట్పట అని లేస్తుంది కాబట్టి బాగా రెబ్బలన్నీ బాగా తీసేసి శుభ్రంగా కడిగేసి ఒక కప్పులో పెట్టుకోండి. తర్వాత మెంతులు వచ్చి 30 గ్రాములు తీసుకోండి. 30 గ్రాములు వచ్చి కలంజి నల్ల జీలకర్ర, నల్ల జీలకర్ర 30 గ్రాములు, మెంతులు వచ్చి 30 గ్రాములు, ఉల్లిపాయలు వచ్చి 2, ఆనియన్ మీడియం సైజు 2 ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. దీనికి మీరు కావాల్సింది ఆయిల్, కొబ్బరి నూనె అయినా తీసుకోవచ్చు, నల్ల నువ్వుల నూనె ఎప్పటికి కానీ మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, హెయిర్ ఆయిల్స్కి ఏవైనా కానీ నల్ల నువ్వుల నూనె వాడండి, బాగా ఉంటుంది. నార్మల్గా కూడా కొబ్బరి నూనె బదులు నల్ల నువ్వుల నూనె కానీ జుట్టు పెట్టుకున్నారంటే మీ జుట్టు బాగా నల్లగా ఉంటుంది. జుట్టు ఎవరైతే పిల్లలు కానీ ఇప్పటి నుంచి కానీ మీరు మొదలు పెడితే మీకు తొందరగా జుట్టు తెల్లగా కాదు. ఇప్పుడు ఎందుకు అవుతుందంటే వయసు కాకముందే తెల్ల జుట్టు అయిపోతుంది. అలా బాల నెరుపు రాకుండా కూడా కాపాడుతుంది. కాబట్టి నల్ల నువ్వు రెగ్యులర్గా వాడుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం ఏం తయారు చేసుకున్నామంటే ఇప్పుడు హాఫ్ లీటర్ ఒక 600 ml oil తీసుకుంటున్నాం. నువ్వుల నూనె కానీ లేదా నల్ల నువ్వుల నూనె కానీ లేదా కొబ్బరి నూనె. వీటిలో ఏం చేయాలంటే మీరు ఫస్ట్గా స్టవ్ మీద పెట్టి కొద్దిగా వెయిట్ చేసి కొద్ది కొద్దిగా కరివేపాకు ఉన్నది కదా అవి వేయండి, మెంతులు వేయండి, పొడి కాదు డైరెక్ట్ వేసేయాలి. నల్ల జీలకర్ర వచ్చి 30 గ్రాములు వేయండి, అవి వేసేసేయండి. ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేయండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి దీన్ని బాగా వేడి చేయండి 30-40 నిమిషాలు. చివర్లో దించే ముందు దాంట్లో బాదాం ఆయిల్ కానీ ఆముదం నూనె కానీ మీ ఇష్టం, మీకు ఏది ఇష్టం అవుతే అది ఒక 50 ml add చేయండి. చివర్లో కలపాలి. మీకు దించేస్తాము అనుకునేటప్పుడు దాన్ని దింపేసి దాన్ని 2 రోజులు అలాగానే ఉంచేయాలి ఐరన్ కడాయిలో. తర్వాత వడబోసుకొని అది హెయిర్కి రెగ్యులర్గా యూజ్ చేసుకోండి.